శివాయ్ సియాని డాన్స్ ఫ్లోర్ మీదకి తీసుకెళ్లి డాన్స్ చేస్తూ ఉంటాడు. తను సియా నడుము మీద చేయి వేసి సియా శివాయ్ గుండెల మీద చేయి పెట్టి ఒకరి కళ్లలో ఒకరు చూసుకుంటూ డాన్స్ చేస్తూ ఉంటారు. అప్పుడే శివాయ్ చేయి సియా బ్యాక్లెస్ బ్లౌజ్ వీపు మీదకి వెళుతుంది. దాంతో సియా ఒక్కసారిగా శివాయ్ గుండెలకి హత్తుకుంటుంది. వాళ్లకి ఎదురుగా కొంచెం దూరంలో ఉన్న అది చూసి తనకి చాలా కోపం వస్తుంది. తను ఇంకా ఇదంతా చూడలేకపోతుంది. తను వెంటనే అక్కడ నుండి బయటకు వచ్చి తన కార్లో కూర్చొని బజాజ్ విల్లాకి వెళుతుంది. తను ఇంటికి వెళ్ళిన తరువాత తను తన రూంలోకి వెళ్లి అక్కడే టేబుల్ మీద ఉన్న ఫ్లవర్ వాజ్ విసిరేస్తూ, ఎందుకు నాకే ఇలా జరుగుతోంది, నేను ఏది కోరుకుంటే దానికి ఉల్టా ఎందుకు జరుగుతుంది, నేను ఎంత వాళ్ళిద్దర్నీ దూరం చేయాలి అనుకుంటే వాళ్ళు అంత దగ్గర అవుతున్నారు అని తన చేతులు తన తలలో చేయి పెట్టుకుని, లేదు ఇంకా కాదు, నేను వాళ్ళిద్దర్నీ కలిసి చూడలేను, నేను ఏదోకటి చేయాలి. సియా శివాయ్ శాశ్వతంగా దూరం అవ్వడానికి ఒకసారి సియా దూరం అయితే శివాయ్ తనంతట తానే విరిగపోతాడు. ఖురానా మెన్షన్ శివాయ్ సియా కూడా తాన్య వెళ్లిన కొద్ది సేపటి తర్వాత పార్టీ నుండి బయలుదేరి మెన్షన్కి వచ్చారు. సియా కార్ దిగగానే శివాయ్ తనని తన ఒడిలోకి ఎత్తుకొని తన రూంలోకి తీసుకెళ్తూ ఉంటాడు. ఈరోజు కౌసల్య గారు కూడా ఇంట్లో లేదు, ఆమె బయటికి వెళ్ళింది. ఇంట్లో మెయిడ్ సునంద వాళ్లని చూసి నవ్వుతూ ఉంటుంది. శివాయ్ సియాని రూంలోకి తీసుకువెళ్లి తనని బెడ్ మీద పనుకోబెట్టి తన బ్లేజర్ తీసి తన షర్ట్ బటన్స్ ఓపెన్ చేస్తూ సియా వైపు వెళుతూ ఉంటాడు. సియా శివాయ్ నేను రెస్ట్ తీసుకోవాలి అని అంటుంది. శివాయ్ అయితే రెస్ట్ తీసుకో, నువ్వు ఏం చేయాలి అని తను సియాని కిస్ చేస్తూ ఉంటాడు. సియా కూడా శివాయ్ని కిస్ బ్యాక్ చేస్తుంది. శివాయ్ సియా మెడ మీద కిస్ చేస్తూ తన శారీ తన బాడీ నుండి వేరు చేస్తాడు. సియా చేతులు శివాయ్ వీపు మీద తిరుగుతూ ఉంటాయి. ఇద్దరు వాళ్ల ప్రేమలో మునిగిపోతారు. తరువాత రోజు సామ్రాట్ ఆఫీసుకి వెళితే తను మానసి చైర్ వైపు చూస్తే తను ఇంకా రాలేదు. తను తన తల విదిలించి ఈ పాగల్ అమ్మాయికి అర్థం అయ్యేలా చెప్పాలి అని అంటాడు. కొద్దిసేపటి తర్వాత మానసి ఒక పిస్తా కలర్ శారీ స్లీవ్లెస్ బ్లౌజ్ వేసుకుని ఆఫీసుకి వస్తుంది. తను వెళ్లి తన చైర్లో కూర్చుంటుంది. రోహన్ మానసిని చూసి, అరే మానసి మేడం మీరు వచ్చారా బాస్?
మిమ్మల్ని తన క్యాబిన్లోకి పిలిచారు అని అంటాడు. మానసి ఎందుకు అని అంటుంది. రోహన్ అరే మేడం మీరు రోజు లేట్గా వస్తారు అందుకే అయుండొచ్చు అని అంటాడు. మానసి తన చైర్లో నుండి లేచి వెళుతుంటే రోహన్ మేడం జాగ్రత్త బాస్ ఈరోజు కొంచెం కోపంగా ఉన్నారు అని అంటాడు. Manasi don't worry Rohan sir, నాకు మీ బాస్ ని మంచిగా హ్యాండిల్ చేయడం తెలుసు అని అంటుంది. రోహన్ ఆశ్చర్యంగా తన వైపు ఎలా చూస్తాడు అంటే తను ఏదో తప్పుగా విన్నట్లు. మానసి ఎలాంటి టెన్షన్ లేకుండా సామ్రాట్ క్యాబిన్లోకి వెళ్లి సామ్రాట్ గారు మీరు నన్ను పిలిచారా అని అంటుంది. సామ్రాట్ తన ల్యాప్టాప్లో పని చేసుకుంటూ ఉంటాడు. తను మానసి వైపు కోపంగా చూస్తూ don't call me సామ్రాట్ గారు ఓకే అని అంటాడు. మానసి సోరీ సోరీ సామ్రాట్ గారు అని అంటుంది. సామ్రాట్ తన వైపు ఎలా చూస్తాడు అంటే ఎవరో పిచ్చి వాళ్ళని చూసినట్లు. మానసి సామ్రాట్ గారు మీరు నన్ను ఎందుకు పిలిచారు అని అంటుంది. సామ్రాట్ గట్టిగా మిస్ మానసి ఆఫీస్లో నువ్వు ఒక్కదానివే, బాస్ వచ్చిన తర్వాత వస్తున్నా మానసి అంటుంది. సామ్రాట్ గారు కేవలం 10 నిమిషాలు ఏ కదా లేట్ అయ్యింది అని అంటుంది. సామ్రాట్ 10 నిమిషాలు లేట్ కాదు కదా, నేను ఒక్క నిమిషం లేట్గా వచ్చినా భరించలేను, మీరు రేపటి నుండి అలా వస్తే వెనక్కి వెళ్ళొచ్చు. మానసి సామ్రాట్ గారు మీరు ఎన్ని నఖరాలు, మీరు మీ ఇంట్లో మీ చెల్లి తమ్ముళ్ల మీద కూడా ఇలానే పెత్తనం చెలాయిస్తారా అని అంటుంది. సామ్రాట్ షటప్, నాకు ఎవరు చెల్లి తమ్ముడు లేరు, నేను వాళ్ల మీద కానీ ఇక్కడ కానీ మీద పెత్తనం చెలాయించును అని అంటాడు. మానసి తన తల మీద చేయి పెట్టుకుని సామ్రాట్ గారు మీరు ఏం చెప్తున్నారు అని అంటుంది. సామ్రాట్ తన వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఏమైంది అని అంటాడు. మానసి సామ్రాట్ గారు మీకు తమ్ముడు కూడా లేడా అని అంటుంది. సామ్రాట్ లేడు ఎందుకు అని అంటాడు. మానసి చిన్నప్పటి నుండి నా కల నాకు ఏ ఇంట్లో అయితే పెళ్లి అవుతుందో అక్కడ నానమ్మ, అమ్మమ్మ, అత్తయ్య, పిన్ని, బాబాయ్ అందరితో పాటు ఒక మరిది కూడా ఉండాలి అని, కానీ మీరు నా కలల మీద నీళ్లు చల్లారు అని అంటుంది. సామ్రాట్ తన తల విదిలిస్తూ మానసి నీ పనికి మాలిన మాటలు ఆపుని మైండ్లో పెట్టుకో, నేను నిన్ను ప్రేమించటం లేదు, అండర్స్టాండ్ అని గట్టిగా చెప్తాడు. మానసి సామ్రాట్ గారు మీరు ఏం మాట్లాడుతున్నారు, మీరు నన్ను ఎందుకు ప్రేమించటం లేదు, నాలో ఏం తక్కువ అని అంటుంది. సామ్రాట్ బుద్ధి బుద్ధి తక్కువ అని అంటాడు. మానసి సీరియస్ అవుతూ సామ్రాట్ గారు ఇదేం జోక్ కాదు, మీరు ఏది పడితే అది మాట్లాడటానికి అని అంటుంది. సామ్రాట్ అంటాడు, నేను కూడా అదే చెప్తున్నాను మానసి, ఇదేం జోక్ కాదు, నువ్వు నా గురించి ఎక్కువ ఆలోచించే కంటే ముందే నేను నీకు క్లియర్గా చెప్తున్నాను, నేను నిన్ను ప్రేమించటం లేదు, నీకు అర్థం అయ్యిందా లేదా, రాసి ఇవ్వమంటావా అని అంటాడు. సామ్రాట్ మాటలు విని మానసి కళ్లలో నీళ్లు తిరుగుతాయి. తను అంటుంది, నాకు మొదటి రోజు మొదటి చూపులోనే మీ మీద ప్రేమ పుట్టింది, ఇప్పుడు ఈ మనస్కు ఎలా నచ్చ చెప్పను. సామ్రాట్ తన ముఖం తిప్పుకుంటాడు. మానసి అంటుంది, మొదటిసారి ఒకరిని ప్రేమించాను సామ్రాట్ గారు, మొదటి చూపులోనే ఒకరు నచ్చారు, నాకు ఏం తెలుసు నా మొదటి ప్రేమ అసంపూర్తిగా మిగిలిపోతుంది అని అంటుంది. సామ్రాట్ తన ముఖం తిప్పి మానసి కళ్లలో చూస్తూ ఉంటాడు. మానసి గొంతులో అదే బాధ సామ్రాట్ గొంతులో కూడా ఉండేది. ఎప్పుడు అయితే సియా తనని వదిలేసి వెళ్ళిందో అప్పటినుంచి సామ్రాట్ తనతో తను మాట్లాడుకుంటూ ఉండేవాడు. సామ్రాట్ మానసి కళ్లలో చూస్తూ ఉంటాడు. మానసి తన కళ్ళు తుడుచుకుంటూ, మీరు నన్ను ప్రేమించట్లేదు కదా సామ్రాట్ గారు, ఏం పర్లేదు, నేను ఇంకా మిమ్మల్ని విసిగించను అని అక్కడ నుండి వెళుతుంది. తను వెళుతుంది కాని తన కళ్లలో నీళ్లు తను తన మొదటి ప్రేమ అసంపూర్తిగా మిగిలిపోయింది అని చెప్పడం సామ్రాట్ గుండెలో అశాంతిని కలిగిస్తుంది. కానీ తను ఆ ఆలోచనలు అన్ని పక్కకి నెట్టి తన పనిలో మునిగిపోతాడు. ఇక్కడ శివాయ్ నిద్ర లేచి చూస్తే సియా తనని హగ్ చేసుకుని నిద్రపోతూ ఉంటుంది. శివాయ్ సియా నుదుటి మీద కిస్ చేసి వాష్రూమ్కి వెళ్లి ఫ్రెష్ అయి వచ్చి బట్టలు వేసుకుని కిచెన్లోకి వెళతాడు. తను తరిగ వస్తే సియా ఇంకా నిద్రపోతూ ఉంటుంది. శివాయ్ తన ఆఫీసుకి వెళ్ళటానికి రెడీ అవుతూ ఉంటాడు. సియా నిద్ర లేచి చూస్తే శివాయ్ రెడీ అవుతూ ఉంటాడు. సియా టైం చూసి, శివాయ్ మీరు నన్ను ఎందుకు లేపలేదు, మీరు కొంచెం సేపు ఉండండి, నేను ఇప్పుడే ఫ్రెష్ అయ్యి వెళ్ళి మీకోసం బ్రేక్ ఫాస్ట్ రెడీ చేస్తాను అని అంటుంది. శివాయ్, సియా రిలాక్స్, నేను బ్రేక్ ఫాస్ట్ రెడీ చేశాను, రెడీ అయ్యి కిందకురా, నేను నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను అని అంటాడు. సియా, శివాయ్ మీరు బ్రేక్ ఫాస్ట్ చేశారా అని ఆశ్చర్యంగా అడుగుతుంది. శివాయ్ సియా వైపు చూస్తూ, హా, నేను నీకు ఇప్పుడు చెప్పింది అదే కదా, అది కూడా తెలుగులో అని అంటాడు. సియా, శివాయ్ అంటే మీకు వంట చేయడం కూడా వచ్చా అని అంటుంది. శివాయ్ అంటాడు, ఈ శివాయ్ ఖురానాకి రాని పని అంటూ ఏం లేదు అని. సియా ఆశ్చర్యంగా, వాహ్ శివాయ్, మీకు వంట చేయడం వచ్చు అని నాకు ఇంతవరకు ఎందుకు చెప్పలేదు, నేను వెంటనే రెడీ అయ్యి వస్తాను అని అంటుంది. శివాయ్ కిందకి వెళతాడు. కొద్దిసేపటి తర్వాత సియా కూడా ఫ్రెష్ అయ్యి మర్చంటా కలర్ శారీ వేసుకుని రెడీ అయ్యి కిందకి వస్తుంది. శివాయ్ బ్రేక్ ఫాస్ట్ సర్వ్ చేస్తూ ఉంటాడు. సియా ముఖం మీద స్మైల్ పోవడం లేదు. శివాయ్ సియా చేయి పట్టుకుని తనని తీసుకువచ్చి టేబుల్ మీద కూర్చోపెడతాడు. సియా అంటుంది. శివాయ్ అయినా మీరు ఏం చేశారు అని అంటుంది. శివాయ్ నీ ఫేవరెట్ ఆలు పరాదా అని అంటాడు. సియా ఎగ్జైట్గా, శివాయ్ మీరు నాకు ఇష్టమైన ఆలు పరాదా చేశారా, త్వరగా పెట్టండి, మీ చేతులతో చేసిన పరాటా ఎలా ఉందో చూడటానికి నాకు చాలా ఎగ్జైటింగ్గా ఉంది అని అంటుంది. శివాయ్ హా పెడుతున్నా ఇదిగో అని సియా ప్లేట్లో పరాటా పెడతాడు. సియా పరాటా చూసి ఆశ్చర్యపోయి శివాయ్ దేనిలో ఆలు ఏది అని అంటుంది. శివాయ్ ఆలు హెల్త్ కి మంచిది కాదు, నువ్వు తిను, నీకు ఆలు పరాదా టేస్ట్ వస్తుంది అని అంటాడు. సియా పరాటా తుంచడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. శివాయ్ సియాని చూసి సియా నువ్వు ఎందుకు తినడం లేదు అని అంటాడు. సియా తన ముఖం మీద బలవంతపు స్మైల్ చేస్తూ శివాయ్ ఇది విరగడం లేదు అని అంటుంది. శివాయ్ అలా కాదు, రెండు చేతులతో తుంచాలి అని అంటాడు. సియా పరాటా తుంచి తన నోట్లో పెట్టుకుంటుంది. శివాయ్ సియా వైపు చూసి సియా ఎలా ఉంది అని అంటాడు. సియా చాలా బాగుంది, కానీ నువ్వు తినకూడదు అని అంటుంది. శివాయ్ అలా ఎలా తినకూడదు, నేను తింటా అని పరాటా ముక్క తుంచి తన నోట్లో పెట్టుకోగానే బయాటకి ఓసేసి సియా ఇది చాలా చండాలంగా ఉంది, నువ్వు ఇది ఎలా తింటున్నా ఓసేసే అని అంటాడు. సియా శివాయ్ మీరు నా కోసం మొదటిసారి ఇలా చేశారు, నేను దాన్ని ఎలా ఓసేస్తాను, నేను ఇది మొత్తం తినే ఇక్కడ నుండి లేస్తాను అని అంటుంది. శివాయ్ సియా మాటలకి ఎమోషనల్ అవుతాడు. తను సియాని చూస్తే తను సంతోషంగా తింటుంది. తను సియాతో, సియా నేను నిన్ను ఎప్పుడూ హోటల్కి తీసుకెళ్లలేదు కదా, పదా వెళదాం అని తనని తీసుకువెళ్తాడు. సామ్రాట్ ఆఫీసులో పనిచేస్తూ సాయంత్రం అవుతుంది. అయినా ఈ మధ్యలో మానసి తన క్యాబిన్లోకి రాలేదు. సామ్రాట్కి కూడా ఏం తేడా అనిపించదు.
ఆఫీసు టైం అయిపోతుంది. మానసి బయట నిలబడి టాక్సీ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. సామ్రాట్ కార్ తన ఎదురుగా ఆపి తన కార్ డోర్ విండో కిందకు దించి మానసి టాక్సీ దొరకడం లేదు కదా, పదా డ్రాప్ చేస్తాను అని అంటాడు. మానసి తన వైపు కూడా చూడకుండా it's okay, దొరుకుతుంది, మీరు టెన్షన్ పడకండి అని అంటుంది. తను ఎలా మాట్లాడుతుంది అంటే ఎవరో తెలియని వాళ్లతో మాట్లాడినట్లు. సామ్రాట్ కూడా ఏదో ఆలోచించి ఎక్కువ మాట్లాడకుండా అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తరువాత రోజు సామ్రాట్ ఆఫీసుకి వచ్చి చూస్తే మానసి తన చైర్లో కూర్చొని పని చేసుకుంటూ ఉంటుంది. సామ్రాట్ తన క్యాబిన్లోకి వెళతాడు. కొద్దిసేపటి తర్వాత తన రూమ్ డోర్ నాక్ అవుతుంది. May I come in sir అని సామ్రాట్ కమ్ ఇన్ అని అంటాడు. తనకి తర్వాత అనిపిస్తుంది ఇది మానసి గొంతు అని, తను ఎప్పటి నుంచి సార్ అని పలుస్తుంది అని. మానసి వైపు చూసి తన ముఖం మీద స్మైల్ వస్తుంది. తను చూస్తే మానసి ఈరోజు తనని సార్ అని పలవడనే కాదు, తను ఈరోజు శారీ కూడా వేసుకోలేదు. తను ఈరోజు అనార్కలి సూట్ వేసుకుని దుపట్టా ఒకవైపు వేసుకుని ఉంది. తను సూట్లో కూడా చాలా అందంగా ఉంది. మానసి సైలెంట్గా షెడ్యూల్ టేబుల్ మీద పెట్టి ఏం మాట్లాడకుండా అక్కడ నుంచి వెళుతుంది. సామ్రాట్ ముఖం మీద స్మైల్ పోతుంది. ఏంటి తను ఏం మాట్లాడకుండా సైలెంట్గా వెళ్ళింది, మంచిదేలే, అయినా నాకు ఏంటి అని అంటాడు. అలానే రోజంతా గడుస్తుంది. సామ్రాట్ దృష్టి మధ్య మధ్యలో మానసి మీద వెళుతుంది. తన క్యాబిన్ గ్లాస్ విండో నుండి మానసి తనకి క్లియర్గా కనిపిస్తుంది. సామ్రాట్ నోటీస్ చేస్తాడు, మానసి ఒక్కసారి కూడా తన వైపు చూడలేదు, తను నా వైపు ఎందుకు చూడలేదు, అయినా నాకు ఏం తేడా అని అంటాడు. కానీ నిజం ఏంటి అంటే తనకు తేడా ఉంది. సాయంత్రం ఆఫీసు నుండి అందరూ బయలుదేరుతారు. మానసి తన పని పూర్తి చేసుకుని అందరికంటే లాస్ట్లో లిఫ్ట్లోకి వెళుతుంది. తను లిఫ్ట్ డోర్ క్లోజ్ అవ్వబోతోంది. అప్పుడే సామ్రాట్ లోపలికి వస్తాడు. తను లోపలికి వచ్చి మానసి వైపే చూస్తూ ఉంటాడు. మానసి ఒక్కసారి కూడా తన వైపు చూడదు. లిఫ్ట్ ఆగగానే మానసి బయటకి వెళుతుంది. సమ్రాట్ ఈ అమ్మాయి నన్ను ఇగ్నోర్ చేస్తుందా, అయితే నాకు ఏంటి అను తను కూడా బయటకు వస్తాడు. మానసి చాలా సేపటి నుండి టాక్సీ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. సామ్రాట్ కార్ తన వైపే వస్తుంది. మానసి అది చూసి అక్కడ నుండి వెళుతూ ఈ వ్యక్తి తనకు నాకు ఏం సంబంధం లేదు అంటాడు. అయినా నా వెనకాల పడుతున్నాడు అని అంటుంది. సామ్రాట్ కూడా మానసి వెనకాల తన కార్ స్లోగా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. అప్పుడే మానసి పక్కన వెళుతున్న ఒక వ్యక్తి తన దగ్గరకు వచ్చి, అరే మేడం, ఎక్కడికి వెళుతున్నారు, వదిలి పెట్టమంటారా?
అని అంటాడు. మానసి అతన్ని పట్టించుకోదు, తన వైపు కూడా చూడదు. అతను మళ్లీ మానసి ఎదురుగా వచ్చి అరే మేడం, జవాబు చెప్పండి అని అంటాడు. అతన్ని చూసి సామ్రాట్ తన కార్ దిగి తన చేతులు కట్టుకుని కార్కి ఆనుకుని నిలబడి స్మైల్ చేస్తూ ఉంటాడు. తను అనుకుంటాడు మానసి పరిగెత్తుకుంటూ తన దగ్గరకి వచ్చి తనని హెల్ప్ చేయమని అడుగుతుంది అని. కానీ దానికి ఉల్టాగా మానసి అతను వైపు కోపంగా చూసి అతని చెంప చెల్లుమనిపిస్తుంది. దాంతో సామ్రాట్ ముఖం మీద స్మైల్ ఎగిరిపోతుంది. అప్పుడే మానసి పక్కన ట్యాక్సీ వచ్చి ఆగుతుంది. తను అడ్రస్ చెప్పి అక్కడ నుండి వెళుతుంది. సామ్రాట్ సాయంత్రం డిన్నర్ చేస్తూ ఉంటాడు. తను ఏదో ఆలోచనలో మునిగిపోయి ఉంటాడు. అప్పుడే ఊర్మిళ గారు సామ్రాట్ ఏమైంది, ఏ ఆలోచనలో మునిగిపోయావు అని అంటుంది. సామ్రాట్ ఏం లేదు మౌం ఊరికనే అని అంటాడు. ఊర్మిళ గారు ఊరకనే ఏం లేదు, ఏదో ఉంది అని అంటాడు. సామ్రాట్ మౌం ఏం లేదు అని అంటాడు. తరువాత వాళ్ళు డిన్నర్ చేసి మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ సామ్రాట్ ధ్యాస అక్కడ లేదు. తను ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. తను ఏం మాట్లాడటం లేదు, ఎవరి మాటలు తన చెవిలోకి వెళ్ళటం లేదు. సామ్రాట్ తన రూంలోకి వెళ్ళి ఈ అమ్మాయి కావాలనే నన్ను ఇబ్బంది పెడుతుంది, కావాలనే నన్ను ఇగ్నోర్ చేస్తుంది, తనకి ఏమనిపిస్తుంది, నేను తన చేయి పట్టుకొని తనని ప్రపోజ్ చేస్తాను అనా, అలా ఎప్పటికీ జరగదు అని తన రూంలోని సామాన్ విసిరేస్తూ తన కోపం కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు. తను తెల్లారటం కోసం మానసిని చూడటం కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. తరువాత రోజు సామ్రాట్ ఆఫీసుకి వెళ్లి చూస్తే మానసి చైర్లో లేదు. తను గుడ్ ఇంకా రాలేదు, ఈరోజు నేను తనని నా క్యాబిన్లోకి పిలిచి తిడతాను, తనకి పనిష్మెంట్ కూడా ఇస్తాను అని అంటాడు. అప్పుడే రోహన్ తన దగ్గరకి వచ్చి సార్ మానసి మేడం ఫోన్ చేసి చెప్పింది, తను ఆఫీసుకి రావటం లేదంట అని అంటాడు. సామ్రాట్ what why అని అంటాడు. రోహన్ సార్ మేడం ఇంటికి ఎవరో గెస్ట్ లు వస్తున్నారు అంట అని అంటాడు. సామ్రాట్ అది విని గెస్ట్లు మానసిని చూడటానికి ఎవరైనా వస్తున్నారా అని అనుకోని రోహన్ నువ్వు నాకు తన నెంబర్ ఇవ్వు, నేను తనతో మాట్లాడతాను, తన టేబుల్ మీద ఉన్న ఫైల్స్ కూడా నా క్యాబిన్లోకి తీసుకురా అని అంటాడు. కొద్దిసేపటి తర్వాత రోహన్ మానసి నంబర్ సామ్రాట్కి ఇచ్చి సార్ మేడం నెంబర్ ఇవి ఫైల్స్ అని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. సామ్రాట్ ఫైల్స్ చూస్తూ మేడం అసలు రోజంతా తల దించుకుని అసలు పని చేస్తుందో లేదో చూద్దా అని ఒక ఫైల్ తీసుకుని ఓపెన్ చేస్తే తను ఆశ్చర్యపోతాడు. దానిలో సామ్రాట్ బొమ్మ వేడి చెవిలో నుండి కళ్లలో నుండి పొగ వస్తుంది. తల మీద రెండు కొమ్ములు, పైన పెద్ద పెద్ద అక్షరాలతో సామ్రాట్ ఒబరాయ్ అని రాసి అది చూసి సామ్రాట్ ఈ అమ్మాయి రోజంతా తల దించుకుని కూర్చొని ఇలా చేస్తుందా, తను నా ఫోటో ఇలా నేను తనతో మాట్లాడను అని తన ముఖం తిప్పుకుంటాడు. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి ఒక్క రాత్రి పెళ్లి కూతురు.